వేరే కాల్ వచ్చింది, అందుకే కట్ కస్టమైజ్ చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, అంటే మీరు ఇప్పుడు నేనేమంటున్నానంటే మీ సువార్తలలో మా యేసు తప్ప వేరొక దేవుడు, మా యేసే దేవుడు, మా యేసుని ఒక్కడే పూజించాలని చెప్పేసి నేను మా ఇంట్లో రా రాముని పూజించుకుంటా మా ఇంటికాడికి వచ్చి అంటున్నాడు.
హ్మ్. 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 యాహ్! ఇప్పుడు ఆహా!
నేనైతే రాముని పూజించుకుంటున్నా, కృష్ణుని పూజించుకుంటున్నా. వాడెవడు మా దేవుడు తప్ప వేరొక దేవుడు, మేము పూజించే దేవుడు విగ్రహము సైతాను మాది పడేసి అని అనడానికి వాడెవడు?
ఇప్పుడు ఆ! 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 వాడెవడు అది పక్కన పెడితే ఇప్పుడు యాక్చువల్‌గా ఇప్పుడు హ్మ్.
ఫస్ట్ వాడు పచ్చి పరం పోరమ్మకులు అని చెప్పాడు.
అదే ఇప్పుడు మన అదే.
ఫస్ట్ మనం మన సువార్థికుడు సువార్థికుడు మీరు అంటున్నారు సువార్త చేస్తున్నారు అని చెప్పి, సువార్త చేసేవాడు ఎవడైతే వాడు అమ్మవాడు పచ్చి పోరమ్మకులు అని చెప్పకూడదు. వాళ్ళ అమ్మలు ఒక్క నాన్నకు పుట్టిండలేదు.
హ్మ్.
ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే మా యేసు దేవుడు, మా యేసుని పూజించండి చెప్తే పర్లా, మా యేసునే పూజించండి, మీరు పూజించే దేవుని విగ్రహాలు బయటపడేసి అంటున్నారండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనేం చేయాలి?
ఇప్పుడు ఏంటి ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు, ఇప్పుడు అలా వే ఈ క్రిస్టియన్స్ హిందువులు ఇళ్ళల్లోకి వచ్చి ఇలా మాట్లాడడం వల్ల కొంచెం ఇదిగా అనిపిస్తుంది.
అదే కదా, ఇప్పుడు మీరు మీ ఇంట్లో నువ్వు ఏమన్నా చేసుకో, నాకు సంబంధం లేదు.
అది మీరు అదే హిందువులు అనేవాళ్ళు ఎవరన్నా అంటే రిసీవ్ చేసుకోలేకపోతున్నారు.
మా ఇంటి
వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు ఏంటని రిసీవ్ చేసుకోలేకపోతున్నారు.
ఇప్పుడు మీ అమ్మని తిడితే మీ నాన్న తిడితే మీరు ఊరుకుంటారు? మీ ఇంటికాడికి వచ్చి మీ నాన్న తిడితే మీరు మీరు ఊరుకుంటారా?
హుహు. ఆ! ఆ టాపిక్ అమ్మా నాన్న టాపిక్ కాదు అక్కడ.
ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీరు ఊరుకుంటారా?
ఆ! ఎగ్జాంపుల్ కూడా ఆ టాపిక్ అహా!
మీ నాన్న తిడతా ఊరుకుంటారా?
ఎగ్జాంపుల్ కూడా మనం ఆహ్, అమ్మ ఆ!
ఎగ్జాంపుల్ కావ మనకి ఇది కావాలి. ఇప్పుడు మరి నా తల్లి లాంటి నా దైవం నా హిందూ ధర్మాన్ని మా ఇంటికాడికి వచ్చి తిడితే నేను ఎందుకు ఊరుకోవాలి?
లేదు లేదు. ఆ! ఆ! అదే నేను చెప్తే ఒకసారి వినండి.
ఇప్పుడు మీ అమ్మని తిడితే నువ్వు ఊరుకోవు, అది ఎగ్జాంపుల్ కూడా నేను తీసుకోబుద్ది కావట్లేదు.
అంటే
బట్ మా అమ్మ లాంటి తల్లి లాంటి నా హైందవ ధర్మాన్ని నేను పూజించిన రామకృష్ణుని మా ఇంటికాడికి వచ్చి తిడుతుంటే నేను సైలెంట్ గా మూసుకున్నా రండి అంటే భోజనం చేయండి తిన్న పంప పంపించాలా?
ఆ! నువ్వు ఊరుకోవాలి ఊరుకో హ్మ్. ఊరుకోవాలా అది అదటి వేరే టాపిక్కు. ఇక్కడ ఇక్కడ జరిగేది ఏంటంటే అన్న, ఇప్పుడు మీకు దగ్గరికొచ్చి ఇలా వేరే దేవుళ్ళని మా దేవుడు ఒక్కడే దేవుడు, యేసు ఒక్కడే దేవుడు పూజించాలంటున్నారు కదా!
ఈ రోజు కూడా చెప్పారండి మా మా ఫ్రెండ్ వరంగల్లో రాజు అన్న ఒక అబ్బాయి ఉన్నాడు.
ఆ! ఆ!
రాజు వాళ్ళ ఇంటికి ఈ నువ్వు ఫోన్ చేయడానికంటే ముందు డిస్కషన్ జరిగింది.
హ్మ్.
రాజు అని ఈ రోజు వచ్చారు ప్రవీణ్ గారు, ఏదో ఒకటి అంటే అంటూ మా ఇంటికాడికి మా ఇల్లు లోపలికి వచ్చారు. రాజు గారు ఇవాళ ఏం జరిగిందో కొంచెం మీరు చెప్తుంటారా సార్?
అవును. సార్ సార్ అయ్యా ఆ!
చిన్న వర్క్ ఉంది.
ఆ!
హ్మ్.
నమస్కారం అండి.
ఆ!
నా పేరు రాజు, గుణపాల రాజు. మా ఇంటికి పొద్దున ఒక ఇరవై మంది దాకొచ్చారండి.
హ్మ్.
విగ్రహారాధన వ్యభిచారంతో సమానం.
హ్మ్.
మా దేవుడు విగ్రహారాధనని అసహ్యించుకున్నాడు. ఆహ్, మీరు విగ్రహారాధన చేయకూడదు.
హ్మ్.
దేవుడిని ఆత్మస్వరూపిగా పూజించాలని చెప్పి మా ఇంటికొచ్చి పొద్దున సువార్తలు చెప్పారండి.
హ్మ్.
ఒక ఇరవై మంది. ఒక ఎనిమిది మంది ఆడోళ్ళొచ్చారు. పన్నెండు మంది మగోళ్ళొచ్చారు. మైకులు పట్టుకొని.
హ్మ్.
నేనన్నా అదేంటంటే విగ్రహారాధన చేయకూడదంటే, బైబిల్ ప్రకారం ఆత్మస్వరూపిని మాత్రమే పూజించాలి అన్నారు.
హ్మ్.
మరి మేము పూజిస్తున్న విగ్రహాలు అయన్నీ రాళ్ళు, రప్పలు, సైతాన్లు వాటిని పూజిస్తే మీరు నరకానికెళ్తారు.
హ్మ్.
యేసొక్కడే నిజ దేవుడు. ఆయన మనందరి కోసం ప్రాణం పెట్టారని చెప్పి చెప్పాడండి.
హ్మ్.
ఇది జరిగిన వాస్తవం. నేను ప్రవీణ్ గారికి పొద్దున ఫోను చేసి చెప్పా జరిగింది.
హ్మ్. ఆ! ఇది అదే సరే అండి.
ఇప్పుడు మీరెవరో నాకు తెలి హ్మ్.
ఇది పక్కన పెట్టి వాస్తవమే. ఇది మీ ఏరియాలో జరిగే విషయాలు.
ఆ!
ఇక్కడ మేము కొంచెం మాది పల్లెటూరైతే మా ఇక్కడ జరిగే విషయాలు ఏ మా ఇక్కడ జరిగేది ఏంటంటే, ఇప్పుడు ఇవి హ్మ్, క్రిస్టియన్స్ అనేవాళ్ళు హిందువుల దగ్గరకొచ్చి ఇలా మాట్లాడితే ఇబ్బందిగా ఉంటది.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అదే ఇది ఇప్పుడు మన భవానీ మాలలో, స్వామి మాలలు ఏ- వేస్తా ఉంటారు కదా!
ఇంతగా మీరెవరు సార్? క్రిస్టియనా? హిందువా? అంటే నాకు తెలియక అడుగుతున్నాను అందుకని.
ఆ! నేను క్రిస్టియన్ కాదు, హిందువుని కాదన్న.
హ్మ్.
నేను క్రిస్టియన్, నాకు ఒక క్లారిటీ కోసం నేను అడుగుతున్నాను అంతే. నేను క్రిస్టియన్ అని చెప్పను, నేను హిందువుని అని చెప్పను.
ఆహా!
నేను క్లారిటీ కోసం అడుగుతున్నాను అంతే.
అంటే మీకు బైబిలు తెలియకుండా, హిందూ గ్రంథాలు తెలియకుండా దేని గురించి మాట్లాడతారు?
అయితే ఇక్కడ ఏ- ఆ, నా నా- ఆ, నే ఇప్పుడు మనకి తెలియాలంటే హిందూ గ్రంథం పూర్తిగా తెలియవసరం లేదు, క్రిస్టియన్ గ్రంథం మనకు పూర్తిగా తెలియవసరం లేదు.
హ్మ్.
మనకి మినిమం కామన్ సెన్స్ ఒకటి ఉంటే దాన్ని బట్టి.
అయితే నీ స్టేట్‌మెంట్‌లో రాంగ్ ఉందిక్కడ. నీ స్టేట్‌మెంట్ రాంగ్ అంటున్నాను నేను.
ఆ, ఎందుకని?
హిందూ గ్రంథం పూర్తిగా తెలియకపోయినా పర్వాలేదు. ఎందుకంటే హిందూ గ్రంథాల ప్రకారం తల్లిదండ్రులు పూజించిన స్వ ఒక్క నిమిషం తమ్ముడు, నీకు తెలియకపోతే నన్ను చెప్పని తర్వాత నువ్వు మాట్లాడదువు గాని.
ఆ, సరే అయితే నేను క్వశ్చన్ వేస్తానండి, మీరు ఒక ఒక ఆన్సర్ చెప్పండి నాకు. ఆ, చెప్పండి చెప్పండి.
హిందూ గ్రంథాల ప్రకారం తల్లిదండ్రులు పూజించినోడు స్వర్గానికెళ్ళిపోతాడు.
ఉమ్,
కానీ బైబిల్ ప్రకారం ఎవ్వడిని పూజించినా వాడు స్వర్గానికెళ్ళడు.
ఓకే.
యేసుని మాత్రం పూజిస్తే స్వర్గానికెళ్తాడు. ఓకేనా?
ఉమ్, ఆ, అయి ఆ, ఆ,
అది హిందూ గ్రంథానికి బైబిల్ తేడా. ఖురాన్‌లో అల్లాని నమ్మితే స్వర్గానికెళ్తాడు. మరి నీకు బైబిలు తెలీదు, ఖురాను తెలీదు, హిందూ గ్రంథాలు తెలీదు.
ఉమ్. అయితే ఆ, అదే నాకు కామన్ సెన్స్ ఒకటి ఉంది, దాన్ని బట్టి నేను క్వశ్చన్ అడుగుతానండి.
కామన్ సెన్స్ అన్నిట్లో పనిచేయదు.
ఇప్పుడు ఈ సృష్టికర్త ఆహా, అలా కదండి.
నువ్వు ఈత ఇప్పుడు సముద్రంలో దూకుతావు. కామన్ సెన్స్‌తో నువ్వు బతుకుతావా?
ఆ,
మరి న నిన్ను రాయిగట్టి సముద్రంలో పడేస్తా. కామన్ సెన్స్‌తో బతుకుతావా? ఆ! నువ్వు బతుకుతావా అని కామన్ సెన్స్ నిన్ను సముద్రంలో రాయికట్టి బతుకుతావా?
ఇలా
నువ్వు బతుకుతావా? నదిలో పడేస్తా లేకపోతే లారీ కింద తొక్కిస్తా.
ఇది దీనికి దానికి సంబంధం ఏముంటదండి? ఇప్పుడు ఇది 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 వేరే కదా.
ఆ! మరి లేతే ఎందుకయ్యా తెలివితేటలన్నీ ప్రదర్శిస్తావు? కామన్ సెన్స్ దేనికి పనికొస్తది? మనం బతకడానికి పనికొస్తది.
ఆ, అలా కా- ఇప్పుడు మీరు
జ్ఞానానికి పనికిరాదు కామన్ సెన్సు. గుర్తుపెట్టుకో ఎప్పుడైనా సరే జీవితంలో. జ్ఞానం జ్ఞానము అనేది నేర్చుకుంటే వస్తది.
హిందూ ఇది శ్రీరాము
కామన్ సెన్స్‌తో రాదది.
స- అంటే అదే సార్, మీరు నేర్పండి ఇప్పుడు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. నోటికొచ్చినట్టు మాట్లాడకు. అది మీ ఇంట్లో మీ అమ్మ దగ్గరో, మీ నాన్న దగ్గరో నీ ఆ?
శ్రీరాముడు దేవుడు,
నీ తెలివితేటలు మీ అమ్మ దగ్గరో, మీ నాన్న దగ్గర చూస్తే మురిసిపోతారు.
శ్రీరాముడు దేవుడు అని చెప్తున్నారు కదా.
అర్థమైందా? ఊర్లో వాళ్ళ దగ్గర నీ తెలివితేటలు చూపించకయ్యా.
అదే చె- సార్ మీరు మిస్ ఇప్పుడు మీరు చెప్తే నేను వింటాను.
ఆ!
ఓహో, ఇది కరెక్ట్ అనిపించింది అనుకో, ఓహో ఇది కరెక్ట్ కదా ఓకే అని నేను వింటాను కదా.
ఆ! ఆ! కామన్ సెన్స్ జ్ఞానం దగ్గర వాడతావా? కామన్ నువ్వు ఎగ్జామ్ రాస్తున్నావయ్యా, కామన్ సెన్స్ వాడతావా ఎగ్జామ్‌లో? లేకపోతే నీకొచ్చిన నాలెడ్జ్ ఉపయోగించి ఎగ్జామ్ రాస్తావా? ఇప్పుడు నీకు బైబిలు తెలీదు, ఖురాను తెలీదు, హిందూ గ్రంథాలు తెలీదు.
ఎగ్జామ్ లో క్వశ్చన్
నువ్వు కామన్ సెన్స్ వాడతా అన్నావు. అసలు ఏ లే ఏ మాటతో ఏ లెక్కతో అన్నావు నువ్వు ఆ మాట?
మీ మీరు ఆన్సర్ మీరే చెప్తున్నారు, క్వశ్చన్ అన్నీ చెప్తున్నారు, నన్ను మాట్లాడట్లేదు మీరు.
ఆ! ఆన్సర్ కాదు. మరి నీ తెలివితేటలు ఎందుకు ప్రదర్శిస్తావు మా దగ్గర?
ఆహా, నేనే నే- నే- నేను ఏమంటున్నానంటే సార్, ఇప్పుడు నేను ఇక్కడ చూసిన ఇన్స్టాలో రీల్ చూసిందంటే శ్రీరాముడు దేవుడు అంటున్నా.
నీకేం కావాలి ఇంతకి? ఆ! ఆ!
ఇప్పుడు మీరు చెప్పారనుకో, "ఓహో, ఇది కరెక్టే కదా" నేను వింటాను కదా.
ఆ! ఆ!
నేను విని ఓహో, ఈయన చెప్పింది కరెక్టే.
ఆ! అసలు నీకు చెప్పాల్సిన అవసరం మాకేంటి? నువ్వు బలానా అని చెప్తే అప్పుడు మేము చెప్తాం. నువ్వు నీకు ఏమి తెలీదు, మేమేం చెప్తాం? నీకు ఏ తెలీదు, బి తెలీదు, సి తెలీదు.
మరి
ఇరవై ఆరు ఇరవై ఆరు అక్షరాలు నీకు తెలీదు. మొత్తం ఇంగ్లీష్ మాత్రం నేను నేర్చుకోవాలంటావా?
మరి ఏమీ తెలియని చెప్పడంలోనే ఉంది కదండి.
ఆ!
మీరు ఏమి చెప్
ఎందుకు నువ్వు మాకు ఫీజు అయ్యా?
ఒక నిమిషం సార్, ఇది లైన్ లోకి ఎవరు వచ్చారండి? ట్రూ కాలర్ లో పాస్టర్ పీటర్ అని పెట్టింది. ఎవరిని మీరు లైన్ లోకి వచ్చింది?
అయ్యారు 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 వందనాలు అయ్యారు. నా పేరు పీటర్ పాస్టర్ అంటారు అయ్యారు.
ఏ- ఏమండి ఇప్పుడే ఈయన ఎవడో బుర్ర తింటున్నాడు, మళ్ళీ క్రైస్తవులు మీరు.
పీటర్ పాస్టర్
ఇప్పుడే సువార్త గురించే నేను మాట్లాడుతున్నాను. మా ఇంటికి పొద్దున సువార్తకు వచ్చి విగ్రహారాధన, వ్యభిచారం, మీ దేవుళ్ళందరూ సైతాన్లు, రాళ్ళు రప్పలు, వాళ్ళు పూజిస్తే నరకానికి వెళ్తారని చెప్పి పొద్దున ప్రవీణ్ గారికి కాల్ చేస్తే అది నిజమా కాదా అని అడుగుతుంటే మధ్యలో ఇంకో ఎవరో తమ్ముడు వచ్చాడు.
ఆ,
వచ్చేసి ఏమంటున్నాడంటే ఆ అన్ని కామన్ సెన్స్ తో ఆలోచించాలి, జ్ఞానం కూడా అవసరం లేదు, బైబిల్ ఖురాను భగవద్గీత ఏం తెలియకపోయినా పర్వాలేదు కానీ కామన్ సెన్స్ ఉంటే చాలు అన్నాడు.
ఆ, ఆ.
నేను అడిగా, ఏమయ్యా మరి నిన్ను సముద్రంలో ఒక రాయి కట్టి పడేస్తా, కామన్ సెన్స్ తో బతకగలవా అని అడిగా. దానికి సమాధానం చెప్పకుండా నోటికి వచ్చినట్టు ఏదో మాట్లాడుతున్నారు.
ఉమ్.
ఇప్పుడు మీరు ఇంత క్రిస్టియనా అండి మీరు?
అవునయ్యా, నేను నా పేరు పీటర్ పాస్టర్ అంటారయ్యా, మాది పెంటికోస్ట్ చర్చి అయ్యా.
ఆ
మా షాలేం రాజు ఎందుకయ్యా మా ప్రవీణ్ అలా తిడుతున్నాడయ్యా?
ఎవరో లైన్ లో ఉన్నారు, మీ వాడే అనుకుంటా, చెప్ మాట్లాడండి ఒకసారి అతనితోటి కూడా. మీ మీ ఫ్రెండే అనుకుంటా అతను ఏదో ఇందాక.
ప్రై praise Lord brother, praise Lord brother.
లే లేదు లేదండి లేదండి. ఆ, ప్రైజ్ నేను మీరు ఎవరో నాకు తెలియదండి.
ఎవరు?
యాక్చువల్గా నేను ఏంటంటే రీసెంట్గా ఇప్పుడు ఇన్స్టా ఓపెన్ చేస్తే మన ప్రవీణ్ అన్న వీడియో వచ్చిందండి.
ఆ,
అయితే అందులో విషయం ఏంటంటే యేసుక్రీస్తు దేవుడు కాదు, శ్రీరాముడు దేవుడు అని కొంచెం డిస్కషన్ గా మాట్లాడాడు మనోడు.
ఆ.
నేను క్లారిటీ కోసం మన ప్రవీణ్, ex christian praveen గారు ఉన్నారు కదా,
ఎవరు ఎవరు? ఆ, ఆ, ఆ.
ఆయన గారు మాట్లాడితే నేను వీడియో చూసి నెంబర్ పైన పెట్టారు ఆయన.
ఓకే ఓకే ఓకే.
పెడితే నేను ఒక క్లారిటీ కోసం ఇప్పుడు సువార్త ప్రకటించుకున్నాం అన్నది తప్పు కాదు, అది రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు అండి.
ఉమ్, ఉమ్,
దాన్ని వ్యతిరేకించడం మీ ఎంతవరకు సమంజసం? ఎవరి మత స్వేచ్ఛ వాళ్ళకు ఉంది, మీరు మీరు చేసుకోండి,
ఉమ్. అవునవును.
మత స్వేచ్ఛ ఉండొచ్చండి రాజుగారు, నేను అదే అంటున్నా.
మీరు చేసుకోండి.
కానీ రాజుగారు వాళ్ళ ఇంటికి పొద్దున్న చేయమంటున్నారంటే మీ వాళ్ళ మతం గురించి చెప్పకుండా మా మతంలో ఉన్న వాటి గురించి మాట్లాడారండి వాళ్ళు.
ప్రవీణ్ గారు ఒకసారి అన్న, ప్రవీణ్ అన్న ఒకసారి ఇన్ను, నేను చెప్పింది కూడా ఒకసారి అన్న ఆలకి ఆలకించండి. ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు అదొక పల్లెటూరు అన్న, నువ్వు అమ్మల్లాగా అవన్నీ అక్కడ ఎందుకు చదువుతున్నావు నాకు అర్థం కాదు.
ఇప్పుడు మీ అమ్మగారిని తిడుతుంటే, ఇప్పుడు మీ అమ్మ మీ అమ్మ అమ్మగారు మీ అమ్మగారు తిడితే మీరు కూరుకుంటారండి?
అలా కదన్నా.
ప్రవీణ్ గారు, మన శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలండి. మనం అట్లా గొడవ పడితే ఎట్లా అండి మీరు?
ప్రవీణ్ అన్న, ప్రవీణ్ అన్న మనం ఇక్కడ మాట్లాడేది ఏంటంటే దేవుళ్ళ విషయం, మన మదర్ ఫాదర్ల విషయం
ఆ,
మరి మరియు మరి దళితులు గుడికి రానివ్వలేదు అని చెప్పి ఆ స్టోరీ ఎందుకు చెప్పిన?
కాదు కదన్నా. అది అదే అన్న, అదే నీకు ఆ టాపిక్ తర్వాత.
దళితులు గుడికి రానివ్వట్లేదు.
ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు క్రిస్టియన్స్ వీధిలోకి వచ్చి సువార్త ప్రకటించుకుంటున్నారు,
ఉమ్,
అవును.
ఆ, అవును
అది రాజ్యాంగం ఇచ్చిన హక్కు కాబట్టి వాళ్ళు ప్రకటించుకుంటున్నారు.
అవును, మనం ప్రకటించుకుంటాం.
అట్ the same time ఇక్కడ ఇక్కడ పల్లె
అది మా హక్కు. మా యేసు కూడా చెప్పాడు, సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించమని.
ఇక్కడ
ఆ,
ఇక్కడ పల్లెటూరులో జరిగే విషయం ఏంటంటే భవానీ మాల, అయ్యప్ప మాల వేసినప్పుడు కూడా వాళ్ళు మన క్రిస్టియన్స్ ఇంటికి వచ్చి వాళ్ళ భిక్ష ఏదో ఎత్తుకు ఎత్తుకుంటారు కదన్నా, అలా చేస్తూ ఉంటారు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.
దానికి మేము ఏంటి ఏంటి అని అన్నాం,
అవును, ఏసుమాలు కూడా వేసుకుంటారు మా వాళ్ళు. బురదలో ఏసుమాలు కూడా వేసుకుంటారయ్యా మా మా దగ్గర.
ఏ స్మార్ట్ కూడా వేసుకుంటారు.
గుణద వాళ్ళు కూడా అట్లా భిక్ష చేస్తుంటారు, కాలినడకన వెళ్తుంటారు, గుండు కొట్టించుకుంటారు, ఆ గౌరీపట్నం వెళ్ళేసి అక్కడ ప్రసాదాలు తింటారు.
అవును. చేసుకుంటారు. భిక్ష చేసుకుంటారు. ఏంటి అప్పుడు హ్మ్.
మా వాళ్ళు కూడా చేస్తారు అది, మా మా క్రిస్టియన్స్ కూడా చేస్తారు.
అవునవును. అయితే దాన్ని మేమే మేమేమ తప్పేం లేదు.
తప్పలేదు, అందులో తప్పేం లేదు.
దాన్ని మేమేమంటామంటే మాకు తోచినంత సాయం మేము ఇచ్చి
ఇప్పుడు నేనేమంటున్నానంటే రాజుగారు, అదే మీరు చెప్పింది అర్థమైందండి మొత్తం నాకు అర్థమైంది. నేనేమంటున్నానంటే రాజుగారు మేము అడిగేది ఏంటంటే ఇప్పుడు ఒక మాట అండి, ఒకటే మాట.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ రాజుగారిని అడిగి తర్వాత మీ కాడికి వస్తారు. రాజుగారు, మీ
ఆ!
చెప్పండి సార్. చెప్పండి.
నాన్న మీ అమ్మగారి భర్త ఇద్దరు ఒకరేనండి? మీ అమ్మగారి భర్త మీ నాన్న ఇద్దరు ఒకటేనా?
అయ్యయ్యయ్యో! ప్రపంచంలో ఎవరికైనా అలానే ఉంటారండి. మా అమ్మగారి భర్త, మా నాన్నగారి పేర్లు ఒక్కటే. అది రెండు ఎలా ఉంటాయండి?
సింపుల్ ఆన్సర్ వచ్చేసింది. Right, okay, right right
రెండు రెండు వేరు వేరుగుంటే వ్యభిచారం కింద అయిపోద్ది. దాన్ని వ్యభిచారి అంటారు. ఏంటండి ప్రవీణ్ గారు అట్లా అన్నారు?
okay అండి, ఆన్సర్ వచ్చేసింది.
ఆ! చెప్పండి సార్. చెప్పండి.
అదే లేదండి పాస్టర్ పీటర్ గారు, సార్ పాస్టర్ పీటర్ చిన్న డౌట్ అండి.
ఆ!
ఇప్పుడు మీ అమ్మగారు మీ నాన్నగారి భర్త ఒకరేనా? సారీ, మీ నాన్నగారు మీ అమ్మగారి భర్త ఇద్దరు ఒకటేనా సార్?
ఒకళ్ళే అండి, ఒకళ్ళే అండి,
అయిపోయింది, ఆన్సర్ సింపుల్ గా వచ్చేసింది. బాబు ఇప్పుడు యేసు నాన్న మేరీ మొగుడు ఇద్దరు ఒకటేనండి?
ఒకటే అండి.
ఈయన చెప్పండి చెప్పండి, లైన్ లో ఉన్నారు కదా బాబు.
ఆ! నే ఆ! ఆ! ఇప్పుడు నాకు సరే మీరు క్వెషన్ అడిగారు కదండీ!
ఇప్పుడు నేనేమంటా, యేసు తండ్రి మేరీ మొగుడు ఇద్దరు ఒకటేనా? నీకు తెలుసా తెలియదా?
సరే మీరు క్వెషన్ అడిగారు కదా!
తెలుసా తెలియదా?
నేను నా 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 నా- నాకు తెలుసండి అన్న, నాకు తెలుసన్న.
క్వశ్చన్ ఇది ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ మనం వెళ్దాం. ఆన్సర్ చెప్పు మరి, ఆన్సర్ చెప్పు.
నే- సరే నేను చెప్తాను.
తెలుసా తెలుసా చెప్పు, తెలుసా చెప్పు ముందు నాకు అది ఆన్సర్ కావాలి.
ఇప్పుడు నేను నేను ఆన్సర్
మేరీ మొగుడు యేసు తండ్రి ఒకటేనా కాదా? నీకు తెలుసా తెలియదా? తెలుసు అన్నావు, ఆన్సర్ చెప్పు.
అన్న, మేరీ మేరీ అన్న ఆవిడి మే ఆవిడి ఆవిడికి అసలు యేసు క్రీస్తు అనే అతను ఆయనకి ఎటువంటి ఫిజికల్ గా సంబంధం లేకుండా ఆయన గర్భంలో పుట్టించాడు.
ఆన్సర్ అయిపోతే పాస్టర్ గారు ఉన్నారు చెప్తారు.
అంటే ఎలా జరిగింది ఆ ప్రాసెస్సు?
అంటే ఇప్పుడు యేసు తండ్రి
కాదు కాదు. ఆ ప్రాసెస్ ఎలా జరిగింది?
ఆ, ఆ, ఓకే. ఈ ప్రాసెస్ ఎలా జరిగిందని ఒక్క చెప్తాను.
హ్మ్.
ఇది కొంచెం పక్కన పెట్టి నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి నువ్వు ఆన్సర్ చెప్పు. నేను క్వశ్చన్ చెప్పేసిన అని నువ్వు అయి- దాన్ని చెప్పేస్తావు.
ఇది పక్కన పెట్టద్దు, దీన్ని ఇది ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వెళ్దాం సార్.
కాదు.
దీనికి ఆహా, నేను దీనికి
మాట అయినా ఆయన అడిగిన
ఇది అయిపోయిన
ఆన్సర్
దానికి యేసు తండ్రి, మేరీ భర్త ఒకళ్ళేనంటే ఆన్సర్ రాలేదు ఇంత మటుకు మాకు.
తర్వాత సార్ ఇప్పుడు పాస్టర్ గారు ఇప్పుడు ఈ భవాని
నేను దీనికి ఆన్సర్
ఒకళ్ళు
అంటే ఇది ఆన్సర్ వస్తే
చెప్తానన్నా.
కాదండి, ఒకళ్ళు కాదండి.
నీకు ఫస్ట్
యాక్చువల్గా
మరి ఒకటి కాకపోతే
ప్రశ్న
బైబిల్ ప్రకారం అయితే సార్
లంజ్ అయిపోయిద్దండి. ఒకటి కాకపోతే లంజ్ అయిపోయిద్ది మరి.
తప్పయ్యా, అయ్యా అట్లా మాట్లాడకూడదయ్యా,
మరి ఆ
మేము అంటాం
మా
ప్రవీణ్ అన్న,
కాదండి.
మరియమ్మని లంజాన్ని అనకూడదయ్యా, తప్పయ్యా.
ఇప్పుడు సార్ ప్రపంచంలో ఎవరికైనా కాదు కాదు.
ప్రవీణ్ అన్న,
ప్రపంచంలో ఎవరికైనా అండి భర్త పిల్లోడి తండ్రి బ- ఆ ఆమె యొక్క భర్త ఇద్దరు ఒకే పేరు ఉంటది.
ఆ, ఉమ్,
ఇక్కడ రెండు పేర్లు ఉన్నాయంటే మరి మేము దాన్ని వ్యభిచారం కిందనో లంజ్ కింద చూడాల్సి వస్తది. అది మమ్మల్ని ఏం చేయమంటారు?
ఆహా,
ఇప్పుడు
మా తప్ప
అది
అలాగా
అది?
అది మీ అది మీకు
ఇప్పుడు మీరు మేరీ లంజా లంజా అని పదిసార్లు అనొద్దండి, మేము హర్ట్ అవుతాం సార్.
ఆ!
మీరు భలే ఉన్నారు. ఎవరండి మీరు మాట్లాడేది?
అయ్యో! మరి కాదండి. మరి భర్తతో కడుపు చేయించుకొని పిల్లల కంటే సరిపోయేది కదా! వాడెవడో పెళ్లికి ముందరే కడుపు చేస్తే అది అది ఎట్లా ఒప్పుకుంటామండి మేము? బ- మా హిందూ సాంప్రదాయం ఒప్పుకోదు సార్.
అన్న ఆ, హలో ఏ,
మీ మీ క్రైస్తవులు కావాలంటే చేపించుకోండి మీరు.
ఎక్కడ ఎక్కడ కడుపు చేయిస్తుందండి?
ప్రవీణ్,
ఆ!
ఏం మాట్లాడతారు మీరు? మైండ్ ఉందండి, ఎక్కడ కడుపు చేయిస్తుంది?
సార్ సార్
ఆ, ప్రవీణ్ అన్న,
అసలు బైబిల్ ఎక్కడుంది మీరు
మరి తొమ్మిది నెలలు ఎన్ని నెలలు
హలో.
చెప్పింది?
నా ఎన్ని నా- ఎన్ని నెలలు మోసి కన్నది యేసుని? యేసుని ఎన్ని నెలలు మోసింది ఆమె?
మామగా మనలాగా మనిషి అండి.
అలా
మనిషే కదా. మరి ఇప్పుడు సంపర్కం జరగకుండా మరి తొమ్మిది నెలలు ఎలా మోసింది? సంపర్కం
మరి దేవుడు
అది దేవుడి మహిమ,
జరిగిందనుకోండి.
కదన్నా, సంపర్కం జరగవసరం ప్రవీణ్ అన్న.
దేవుడి మహిమ.
ఆ?
హలో ప్రవీణ్ అన్న, దేవుడు
ఆ! ఆ!
ఏ బాబు నువ్వు ఒక నిమిషం ఆగు బాబు, క్రైస్తవుడా నువ్వు ఒక నిమిషం ఆగు బాబు, క్రైస్తవుడా నువ్వు ఒక నిమిషం ఆగు.
అనేవాడు సంపర్కం జరగక్కర్లేదన్న.
ఏం పేరు నీ పేరు తమ్ముడు?
నా పేరు అనిల్, అనిల్ అన్న.
అని ఒక నిమిషం ఆగు.
ఆ! చర్చిలో పెట్టిన పేరు చెప్తాం.
ఇక్కడ మేరీ లంజ లంజ అంటుంటే నువ్వు సమాధానం చెప్పకుండా ఏంటి బాబు?
చర్చిలో పెట్టింది చెప్పు తమ్ముడు. చర్చిలో పెట్టిన పేరు.
చర్చిలో పెట్టిన పేరు అసలు పేరు అదే అన్న నాది, అనిల్ కుమార్.
ఆ?
నా చర్చిలో పెట్టిన పేరు ఇంటి పేరు.
అనిల్ కుమార్ అంటే అర్థం ఏంటి బాబు అసలు? ఏమో నువ్వు ఒక నామకార్థ క్రైస్తవుడు లాగా ఉన్నావు నువ్వు. సార్ వీళ్ళు ప్రవీణ్,
సార్ ఇప్పుడు క్రైస్తవులందరూ క్రైస్తవుల పేరు పెట్టుకోవాలా ఏంటి? నాకు అర్థం కాలేదు.
వీళ్ళు నామకార్థ క్రైస్తవులు అంటారండి. మీ పేరు ఏంటో నాకు తెలియదు. ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు రాజు అండి.
వీళ్ళ మూలంగానే మా యేసు నామం ద్వేషించబడుతుంది సార్. ఈ అనిల్ అని పేరు పెట్టుకున్నాడు ఈ బ్యాలెన్స్ గాడు ఎవడు కానీ నేను క్రైస్తవుడు అని తిడుతున్నానండి. అది ఆంజనేయ స్వామి పేరు పెట్టుకున్నావు, నువ్వు కనీసం బాప్తిజం తీసుకున్న తర్వాత పేరు మార్చుకొని ఆ పేరు చెప్పాలన్న జ్ఞానం కూడా లేదా నీకు?
హ్మ్.
ఏ నువ్వు మళ్ళీ క్రైస్తవుడు అని చెప్పుకున్నావు, సిగ్గు లేదా నీకు? ఏ మనిషివా నువ్వు?
మాట్లాడేది ఎవరండి
నేను పాస్టర్ మాట్లాడుతున్నాను.
మీరు మాట్లాడే ఇప్పుడు స- ఆహా. ఇప్పుడు మీరు
ఏం పేరు పెట్టారు నీకు బాప్తిజం ఇచ్చిన నీకు?
ఏంటి సార్ ఏంటండి?
బాప్తిజం తీసుకున్నావా లేదా నువ్వు అసలు?
నేను బాప్తిజం తీసుకోలేదండి.
తీసుకోలేదా? మరి ఏం చేస్తున్నావు తీసుకోకుండా నువ్వు?
అసలు బాప్టిజం తీసుకుంటే బైబిల్ చదివే హక్కు ఇతనికి ఎక్కడిదండి?
అదే సార్, వీళ్ళందరూ ఈ డబ్బుల కోసం మతం మారినటువంటి బ్యావర్స్ గా వీళ్ళందరూ కూడా మా యేసునామాన్ని వీళ్ళ మూలంగానే ద్వేషిస్తున్నారు మీలాంటి వాళ్ళందరూ. వీడి పేరు అనిల్ అంట. వీడు ఈ హిందూ రిజర్వేషన్ వాడుకుంటే ఈ చెత్త నా కొడుకు ఇలాంటి నా కొడుకు అందరూ క్రైస్తవాలకు వచ్చి క్రైస్తవాన్ని మట్టి మట్టి పాలు చేస్తున్నారు వెధవలందరూ కలిసి, పనికి మాలిన వెధవలు.
అయ్యా మీరు క్రైస్తవులైండి క్రైస్తవులను తిడతాం ఎంత మటుకు కరెక్ట్ అయ్యా? మీరు క్రైస్తవులు అన్నారు, మరి ఆయన క్రైస్తవుడు అంటున్నా.
కరెక్ట్ సార్. ఇప్పుడు నువ్వు క్రైస్తవుడికి వాక్యానుసారంగా జీవించాలండి. మీ పేరు ఏంటి? రాజుగారు ఏదో చెప్పారు. రాజుగారు క్రైస్తవుడు వాక్యానుసారంగా జీవించాలి.
ఆ, నా పేరు రాజు, నేను పూర్తిగా హిందువేనండి. నేను హిందువే పూర్తిగా. ఉమ్,
ఇప్పుడు క్రైస్తవుడు అనేవాడు వీళ్ళంతా నామకార్థ క్రైస్తవులు అన్నమాట. డబ్బుల కోసం, లేకపోతే వీళ్ళమ్మకి ముడ్డి నొప్పి వచ్చిందా, వీళ్ళ కాలు ఇరిగిందనేసి, నాయనమ్మకి తలకాయ నొప్పి వచ్చిందని మతం మారిన దౌర్భాగ్యులు వీళ్ళందరూ కూడా.
ఉమ్.
హలో, మాట్లాడిన
వీళ్ళు
అది కరెక్ట్ అండి,
సార్ పేరు ఏంటండి?
వాక్యంలో స్థిరపడిన వాళ్ళు కాదు వీళ్ళు, వాక్యాన్ని వాక్యాన్ని నమ్మిన
మీరు చెప్పింది కరెక్టేనండి.
మాట్లాడిన సార్ పేరు ఏంటో?
వాళ్ళు కాదు వీళ్ళు. వాక్యానుసారంగా జీవించాలి క్రైస్తవుడు అంటే.
హలో ప్రవీణ్ అన్న. హలో ప్రవీణ్ అన్న, ప్రవీణ్ అన్న
ప్రేరణ కాదయ్యా, పాస్టర్ మాట్లాడుతున్నా నేను.
ఆ, మీ పాస్టర్ మీరు మీ మీ
నీకు ఆకేదో పువ్వేదో తెలియదు, నువ్వు మళ్ళీ వచ్చి క్రైస్తవుడు అని చెప్తున్నావు నువ్వు.
నేను క్రైస్తవుని అని చెప్పలేదు సార్. మీరు మీకు చెప్పలేదు నేను, ప్రవీణ్ అన్న కూడా చెప్పలేదు నేను.
మరి క్రైస్తవుడు అని చెప్పావు కదా నువ్వు.
మరి బైబిల్ నీకు ఎలా తెలుసు?
నేను హలో,
మరి మరి ఎవరు నువ్వు?
పాస్టర్ గారి కంటే ఎక్కువ తెలుసా నీకు బైబిల్?
క్రైస్తవుడు కాకపోతే ఎవడు నువ్వు?
మీకు క్లారిటీ లేదు కానీ నేను ప్రవీణ్ అన్నతో ఫస్ట్లో ఏం చెప్పానంటే, అన్న నేను క్రైస్తవుని కాదు, హిందువుని కాదు, ఒక క్లారిటీ కోసం నేను కాల్ చేశాను అని చెప్పానండి.
అరే బాబు నువ్వు ఆగు, ఒక నిమిషం ఆగు. నువ్వు నువ్వు క్రైస్తవుడు కాదా క్రైస్తవుడు అని చెప్పు. అరే
ఏం చెప్పా?
మీరు ఏంటంటే ఇప్పుడు మాట్లాడిన పాస్టర్ గారి పేరు ఏంటో నాకు తెలియదు కానీ
క్రైస్తవుడా కాదా నువ్వు చెప్పురా బాయ్ ఫస్ట్.
ఉమ్.
నా పేరు పీటర్ పాస్టర్, చెప్పును.
మీరు మీరు మరి మీరు మరి మరి మరి
నాకు తెలీదయ్యా బాబు. ఆయన ఇప్పుడు నీతో నువ్వెలా ఫోన్ చేసావు, ఆయన కూడా అదే ఫోన్ చేశాడు మాకు.
ఇప్పుడు
మీరు ఇప్పుడు మన ప్రవీణ్ అన్నయ్య లంజి అలయ్య అంటే మరి మీరు వాళ్ళు ప్రవర్తి వాళ్ళ మాట్లాడిన భాషలో మీరెందుకు మాట్లాడుతున్నారండి?
అలా అనకూడదయ్యా అని చెప్తున్నా నేను.
మీరు పాస్టరా? మీరు మీరు పాస్టరా?
అలా అనకూడదు, తప్పయ్యా, మా ఏసీ అలా దూషించొద్దయ్యా అని చెప్తున్నా నేను.
ఆహా, ఇప్పుడు మరి మీరు అలా మాట్లాడవచ్చా?
తప్ప అది? లేకపోతే లంజ అంటే నేను అవును లంజ లంజ అని అనమంటావు నీకులాగా?
మరి మీరు నేనేమన్నా పద పదాలు ఏమన్నా తప్పుగా మాట్లాడానంటారా? నేను ఇంటికి కాల్ చేసి హలో,
అసలు నువ్వు నీ నీ పేరే తప్పు, నువ్వు నువ్వు క్రైస్తవుడే కాదు, నువ్వు ఓ పనికి మాలిన పోరంబోకోళ్ళలాగా ఉన్నావు, వచ్చి క్రైస్తవుడు అని చెప్తున్నాను.
నేను క్రైస్ నేను క్రైస్తవుని అని చెప్పలేదండి. నేను హిందువుని అని కూడా చెప్పలేదండి.
మరి ఎవడి నువ్వు?
నేను ప్రవీణ్ అన్నకి ఫోన్ చేసింది ఏంటంటే,
నువ్వు ఎవడివి మరి అది చెప్పు. నువ్వు నువ్వు క్రైస్తవుడు కాదంటున్నావు, మరి ఎవడివి నువ్వు?
నేను ప్రవీణ్ అన్నకి ఫోన్ చేసింది ఏంటంటే, అన్న ఇలా అన్నావు కదా,
అరే బాబు, నేను అడిగిన సమాధానం చెప్పురా బాబు.
ఆ, నేను హిందువు అని చెప్పానండి ఫస్ట్.
నువ్వు ఎవడివి? నువ్వు క్రైస్తవుడివా, హిందువువా, ముస్లింవా?
నేను ప్రవీణ్ నేను హిం- నేను హిందువుని అని చెప్పానండి ప్రవీణ్ అన్నకి.
ఆ జై శ్రీరామ్ అని ఒకసారి.
నేనంటే అన్న ఇలా అంటున్నావు
హిందువా నువ్వు? హిందూ నీకెందుకురా
బాబు నువ్వు హిందూ అన్నావు, జై
కదా
కాదు,
శ్రీరామ్ అను.
నాకు
నీకెందుకురా బాబు బైబిల్ గురించి మరి?
జై శ్రీరామ్ అని ఒకసారి హిందూ అన్నావు.
ఉమ్, మీ ముగ్గురు ఒకటే అని నాకు అర్థం అయింది. కానీ జై శ్రీరామ్ అని నేను ముందులోనే చెప్పాను, జై శ్రీరామ్ అని ముందే చెప్పాను నేను.
ఆ? ఆ, ఆ, బైబిల్ ఎట్లా
నేను అసలు
దాన్ని
తెలుసు నీకు మరి?
నీకు నీకు ఏం కావాలి నీ ప్లా ఉమ్.
జై శ్రీరామ్ అని చెప్తామండి.
ఆ, మరి హిందీ మీకేం కావాలి ఎందుకు?
నేను ఫస్ట్ ప్రవీణ్ అన్న ఫోన్ చేసినప్పుడు నువ్వు నువ్వు హిం- నాకు బైబిల్ గురించి తెలియదు.
బైబిల్ గురించి నీకు ఎలా తెలుసు? మేరీ ఇద్దరితో కడుపు చేయించుకుంది అన్నప్పుడు, అవును ఇద్దరితో కడుపు చేయించుకుంది అనకుండా మరి కాదన్నావు, మరి నీకు ఎలా తెలిసేది ఒకరితోనే కడుపు చేయించుకుందని?
నేను ఇప్పుడు మీరు అలా కదండి, ఇప్పుడు నేను ఒక దేవుణ్ణి నమ్ముకోవాలనుకుంటున్నాను.
ఆ, ఆ. ఏ దేవుణ్ణి
ఆ దేవుణ్ణి నమ్ముకోవాలన్నప్పుడు క్లా ఏ దేవుణ్ణి అయినా నమ్ముకోవాలనుకుంటున్నాను.
నమ్ముకో, మాకు ఫోన్ చేయటం దేనికి?
ఆ దేవుణ్ణి నేను ఆహా, అదేనండి.
ఆ.
ఇప్పుడు నాకు క్లారిటీ కావాలంటే ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో పెట్టినప్పుడు నా నా
అరే నీ క్లారిటీ ఇస్తాను, మేము యూట్యూబ్ లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చామా?
మరి మీరు ఇన్స్టాలో రీల్స్ అవన్నీ మరి మా దేవుడే దేవుడు అని
మా ఇష్టం మేము పెట్టుకున్నాం, మా ఇష్టం నచ్చింది మేము పెట్టుకుంటాం. నిన్ను చూడమని చెప్పాము రీలు?
మరి పెట్టినప్పుడు మరి పెట్టినప్పుడు క్లారిటీ ఇవ్వలేదు. ఇప్పుడు నేను నేను ఒక వ్యక్తిని నమ్ముకోవాలనుకుంటున్నాను.
నేను అప్పుడే క్లారిటీ ఇచ్చాను కదా, మేరీ లంజా, యేసు లంజా కొడుకు, వాళ్ళిద్దరు లంజకు పుట్టిన లంజా కొడుకు యేసు, యేసు వాళ్ళ నాన్న వేరు, మేరీ మొగుడు వేరు.
అన్ ఉమ్.
మరి ఇంతకంటే క్లారిటీ
నేను ఫస్ట్ లో చెప్పినాక రాముడు నమ్ముకో కృష్ణుడు నమ్ముకో అని చెప్పినాక ఫస్ట్ ఫస్ట్ లో చెప్పిన కృష్ణుడు నమ్ముకో అయ్యా లోకరక్షకుడు.
కాదు ప్రవీణ్ గారు. ఇప్పుడు మేరీ లంజా అని ప్రూవ్ అయిపోయింది, ఎందుకంటే భర్త వేరు, యేసు మేరీ భర్త వేరు, యేసు తండ్రి వేరు.
ఆ. కానీ
మరి లంజాది ఇంకా ఇప్పుడు మా నాన్న ఉన్నాడండి, మా నాన్నగారు మా అమ్మ భర్త
అవునండి, అవును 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 వేరు.
అయ్యా అట్లా అనకూడదు అయ్యా.
ఒకళ్ళే ఎవరికైనా.
అయ్యా మే అయ్యా రాజుగారు, మా మరియమ్మ తల్లిని అట్లా అనకూడదు అయ్యా, తప్పయ్యా, మీరు అట్లాగా మాట్లాడకూడదయ్యా.
ఆ ఆ, మరి తప్ప- కాదండి, మరి ఇప్పుడు ఎక్కడైనా ఒకటే ఉండాలి కదా, రెండు పేర్లు ఎందుకు ఉన్నాయి?
అంటే దేవుని మహిమ నీకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఈయన వల్లే మేము అంటున్నామండి, ఇప్పుడు ఈయన వల్లనే మేము అంటున్నాం మేము.
దేవుని మహిమ వల్ల దేవుని ప్రణాళిక అలాగుంది.
ఆ సార్ ఇప్పుడు దేవుడు మహిమ, ఆ కుక్క కుక్క దెంగిందో నక్క దెంగిందో పంది దెంగిందో మాకు అనవసరం సార్ అవన్నీ.
దేవుని ప్రణాళిక అదంతా.
పెళ్లికి ముందరే కడుపు చేయించుకున్నది మాకు అబ్జెక్షన్ ఉంది, మొగుడికి చెప్పకుండా మోసం చేసింది మాకు అబ్జెక్షన్ అండి. పతివ్రత ఎట్లా అయింది సార్?
ఇవన్నీ ఎక్కడున్నాయ్యా?
ఆ! ఆ!
ఎక్కడ నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఇవన్నీ ఎక్కడున్నాయి?
ఒక నిమిషం. అయ్యా! అయ్యా! చెప్తాను. చెప్తాను. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఏముంటదంటే, మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను అని ఉంటది. అంటే ఏంటి? వారిద్దరు ఏకము కాక మునుపు అని ఉంటది.
ఆగు, నేను నేను ఒక్క నిమిషం బైబిల్ తీస్తా ఆగండి, ఒక్క నిమిషం ఆగు, పరిశుద్ధ గ్రంథం తీస్తా, పరిశుద్ధ గ్రంథం ఆగండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగయ్యా, నేను ఒక్క నిమిషం ఫోన్లో తీస్తున్నా నాకు.
ఆ! తీయండి. ఆ! ఆ!
మత్తయి సువార్త ఏం చెప్పాను?
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం తీయండి.
మత్తయి సువార్త నువ్వు పాస్టర్ నాకే చెప్తున్నావు ఏందా నువ్వు పాటలు?
మరి ఏం చేయమంటారు? డౌట్లండి మాకు.
అవును ఉంటది,
ఇక్కడ యేసుక్రీస్తు జన్మ ఎట్లనగా ఆయన తల్లి మరియ నేసు ప్రదానం చేయబడిన తర్వాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉంది.
ఉంటది ఇక్కడ. అవును,
అంటే ఇది పెళ్లికి ముందు ఈమె గర్భవతిగా అదే అదే నా డౌట్ ఏంటంటే ఈమె పెళ్లికి ముందర గర్భం చేయించుకుందా?
అవును, దేవుడి వల్ల గర్భవతిగా ఉంది.
పెళ్లి తర్వాత గర్భం చేయించుకుందా?
పెళ్ళికి ముందే గర్భవతిగా ఉందండి.
మరి పెళ్లికి ముందర కాలు జారితే లంజానక దాన్ని పతివ్రతని ఎట్లా అంటామండి?
అంటే మన ఇది ఆవిడ దేవుని ప్రణాళిక అండి అదంతా. మీరు అట్లా లంజి అని అనకండి సార్, మేము అవుతాం క్రైస్తవులం మేము.
సారు దేవుడి ప్రణాళిక ఇప్పుడు ఒకసారి సార్ కుక్క వచ్చి ఒక అమ్మాయిని దెంగుద్ది సార్. ఆ కుక్క ప్రణాళిక లేకపోతే నక్క ప్రణాళిక అని చెప్పి ఆ శీలం పోయినట్టేగా అక్కడ నవ్వులు పాలైపోయినట్టేగా ఆ స్త్రీ.
అంటే ఇప్పుడు మేరీని కుక్కలు దెంగినాయి అంట ఏంటి నువ్వు? నాకు అర్థం కాదు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు నువ్వు.
కాదు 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 కు-
కుక్కలు దెంగినాయా గాడిదలు దెంగినాయా మేరీని?
కాదు, ఎవరైనా దెంగచ్చు, దానికి మనం ఎట్ట చేద్దాం? మరి పెళ్లికి ముందరే అది సీల్ ఓపెన్ అయిపోతే అది మా- దైవికంగా ఓపెన్ అయిపోని ఆమె ఏలు పెట్టుకొని మాకు అనవసరం. పెళ్లికి ముందరే శీలం పోగొట్టుకుంది కాబట్టి గర్భవతి అయింది కాబట్టి లంజ్ అయిపోయింది. ఇప్పుడు మేము చెప్తుంది అదే కదా మా బాధ అంతా. తమ్ముడు ఉన్నాడా లైన్ లో?
కానీ మీరు తప్పు కదా.
తమ్ముడు ఉన్నాడా లైన్ లో?
ఆ! వింటున్నా వింటున్నాను.
ఆ, మరి ఇప్పుడు దీనికి చెప్పాయా?
బాబు అసలు నీ ప్రాబ్లం ఏంటమ్మా? నీ ప్రాబ్లం ఏంటి అసలు? నీ నీ బాధ ఏంటి అసలు?
ఇప్పుడు మేరీ లంజ అని ప్రూవ్ అయిపోయింది.
నువ్వు
ఇప్పుడు లంజన్ నువ్వు పూ- లంజ కొడుకుని నువ్వు పూజిస్తావని అడుగుతున్నా. ఇప్పుడు నువ్వు సమాధానం చెప్పు దీనికి.
ఇప్పుడు ఇది ఇది లంజి విషయం అని అంటున్నారు.
పెళ్లికి ముందరే గర్భవతి అయిందని పాస్టర్ గారు చెప్పారు. పెళ్లికి ముందరే గర్భవతి అయిందని పాస్టర్ గారు చెప్పారు.
హ్మ్. హ్మ్.
మన తెలుగు సా మన భారతీయ సాంప్రదాయం ప్రకారం పెళ్లికి ముందరే కడుపు అయితే లంజ అంటారు దాన్ని.
హ్మ్.
ఉమ్, ఇప్పుడు చెప్పు
అవునండి. అదే ఇప్పుడు అదే నేను ఇప్పుడు నేను ఫస్ట్‌లో స్టార్టింగ్ ప్రో ప్రవీణ్ అన్న ఫోన్ చేసినప్పుడు ఏమన్నానంటే, అన్న నాకు ఈ రెండు విషయాల్లో క్లారిటీ తెచ్చుకో.
బాబు, సోదొద్దయ్యా, నీకు ఇప్పుడు క్లారిటీ వచ్చిందా రాలేదా?
నువ్వు ఇప్పటికి వంద సార్లు చెప్తున్నావు starting starting మ్యాటర్ ఏందో స్టార్టింగ్ ఎంతసేపు చేస్తావు స్ట్రైట్ గా?
starting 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 ఏ నీకు స్టార్టింగ్ ప్రాబ్లమా ఏంది? అమ్మా ఎందుకు ఏం పుట్టకాయా నీది?
నాకు
అసలు మనిషి పుట్టక పుట్టావు, జంతువా? జంతువుగా నువ్వు జన్మించావా? పిచ్చోడా అని పిచ్చి మాటలు మాట్లాడకు.
నేను శ్రీరాముడిని నేను నేను శ్రీరాముడు భక్తుని కదండి.
ఆ
నేను హిందువుని కదా! మనస్ఫూర్తిగా చెప్తాను నేను.
నువ్వు ఎవడైతే మాకెందుకయ్యా, నీ డౌట్ క్లారిఫై అయిందా కాలేదా?
ఆ!
అరే నీకు పిచ్చా చాదస్తమారా?
నాకు నేను
పిచ్చోడ్లాగా మాట్లాడుతున్నావు. ఇందాక నేను ఏం చెప్పాను? నేను బైబిల్ ప్రకారం నిరూపించాను.
నేను హి- నేను
మరి అది లంజా నువ్వు ఒప్పుకోకుండా ఇంకా నాకు సోది చెప్తావు ఎందుకు?
మీరు నిరూపించారు.
ఇంకా నువ్వు నీకేమైనా డౌట్ ఉంటే మేము చెప్పిన దాంట్లో డౌట్ ఉంటే ఏమంటే మీరు ఇది తప్పు చెప్పారు నువ్వు మాట్లాడు.
ఆ, నేను
సోది చెప్తావు ప్రవీణ్ ముందర కాల్ చేశా, ప్రవీణ్ ముందరతో మాట్లాడా, నేను హిందువుని.
ఆ, నాకు క్లారిటీ వచ్చి నా నా- నాకు హలో సార్, నాకు క్లారిటీ వచ్చేసిందండి.
ఆ! ఆ!
నేను శ్రీరాముడి భక్తుడిని, నాకు ఫుల్ క్లారిటీ వచ్చేసింది.
ఆ!
జై రామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ! ఆ!
ఓకే అండి, Thank you అండి, thank you so much అండి.
పెట్టయ్యా ఫోన్ పెట్టు. పెట్టు.
వాడు గొర్రెనాడు ఫోన్ పెట్టేసిండు, వాడు గొర్రె రూట్లు మార్చి వచ్చారు.
<laughs> రూ రూట్ మార్చాడు గొర్రెగాడాడు.
ఆడు గొర్రెగాడు, హండ్రెడ్ పర్సెంట్ గొర్రె.
<chuckles>